Hello hi friends, welcome to Nagaraju G N channel. June ఇరవై ఐదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు. మళ్ళీ ఈ ఎద్దులైతే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయనేది. వీటి ధర వచ్చి అక్షరాల రెండు లక్షల పదివేలు అయితే చెప్పడం జరుగుతుంది. అడ్రస్ వచ్చి కర్ణాటకలో బళ్లారి జిల్లా సిరుగుంప తాలూకా కరూరు గ్రామం. మల్లికార్జున అన్న గారి ఎద్దులు ఇవి. ఆరు బళ్ళు కడమలుపులతో అయితే ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అయితే నెంబర్ అయితే ఇస్తాము, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది ఫోటోలో కానీ క్లారిటీగా. మళ్ళీ బండి కానీ కట్టి చూస్తున్నారు చూపెట్టున్నారు, చూసుకోవచ్చు ఏ విధంగా అయితే వస్తాయనేది. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే బండికి అయితే వస్తామనేది. ఎద్దులైతే పనికైతే రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. కరూరు మల్లికార్జున అన్న గారు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే వస్తామనేది. పనికంటే వాళ్ళు ఎక్కడైనా కట్టుకోవచ్చు అంటున్నాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే వెళ్తున్నాయి అనేది. భరోసా అయితే మంచిగా అయితే ఇస్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్క్రీన్ పైన ఫోటో పైన నెంబర్ ఇస్తాము, అన్నగారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అడ్రస్ వచ్చి కర్ణాటకలో బళ్లారి జిల్లా సిరుగుంప తాలూకా కరూరు గ్రామం. మళ్ళీ మల్లికార్జున అన్నగారితో అయితే ఉన్న ఎద్దులు ఇవి. వ్యాపారస్తులు అన్నగారు అయితే ఫిక్స్ అయితే లేదు, రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. తప్పనిసరి లైక్ అయితే కొట్టండి. మా వీడియో వేరొకరు.